అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు హనుమంతుడికి తగిలిన ఋషుల శాపం ఏ విధంగా అది ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు బాల్యంలో చాలా అల్లరిగా ఉండేవాడు. అసలే వానరుడు. అంతేకాకుండా దేవతల వలన పొందిన వరబలము తోడు నీడగా ఉంది. ఇవన్నీ అట్లా ఉంచగా రుద్రాంశ సంభూతుడు, రుద్రాంశతో ఆవర్భించినవాడు. అందుకని చాలా అల్లరిగా ఉండేవాడు. హనుమంతుడు ఋషుల ఆసనాలని తీసుకుని వెళ్ళిపోయి చెట్ల కొమ్మలకి వేలాడదీసేవాడు. వారి కమండలంలో ఉండేటువంటి ఉదకము అంటే నీరుని పారబోసేవాడు. వారి అంగవస్త్రాలని చింపి పారవేసేవాడు. అప్పుడప్పుడు ముద్దుగా వారి తొడల మీద కూర్చుని హఠాత్తుగా వారి గెడ్డాలని మీసాలని పీకి పారవేసి పారిపోతూ ఉండేవాడు. బలాత్కారంగా అతనిని ఎవరూ ఆపలేరు కదా. ఈ విధంగా హనుమంతుడు పెద్దవాడవుతూ ఉన్నాడు. విద్యాభ్యాస వయసు వచ్చింది. కానీ అతని బుద్ధి చాపల్యంలో మాత్రం మార్పు రాలేదు. అంజనా కేసరులు విచారంలో మునిగిపోయారు. వారు తమకు తోచిన అనేక రీతుల ప్రయత్నించారు. కానీ హనుమంతుడు దారిలోకి రాలేదు. అప్పుడు వారు మహర్షులని ఆశ్రయించి, మహానుభావులారా, మీరు దయచూపాలి, లేకపోతే మా కుమారుడు బాగుపడడు అన్నారు. అప్పుడు ఆ మహర్షులు దివ్య దృష్టితో యోచించి, అంటే ఆలోచించి, ఇతనికి తన బలముపై మహాగర్వం ఉంది, స్వశక్తిని మరిచిపోతే కాని ఇతడు దారిలోనికి రాలేడు అని నిశ్చయించుకుని అవకాశం వచ్చినప్పుడు హనుమంతుని శపిస్తూ, నీవు నీ స్వబలమును మరిచిపోయెదవు. ఎవరైనా ఎప్పుడైనా నీ బల పౌరుషాలని గురించి నీకు స్మరణకు తెస్తారో అప్పుడే నీవు నీ బలాన్ని స్మరించుకుని స్వశక్తిని సద్వినియోగము చేసుకుంటావు అనడంతో హనుమంతుడు తన బలాన్ని తాను మరిచిపోయాడు.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రసూతాయ మంగళం శ్రీహనుమతే. కరుణారసపూర్ణాయ ఫలపూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీహనుమతే. సువర్చళాకళత్రాయ చతుర్భుజధరాయ చ ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీహనుమతే. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ మంగళం శ్రీహనుమతే. భక్తరక్షణశీలాయ జానకీ శోకహారిణే సృష్టికారణభూతాయ మంగళం శ్రీహనుమతే. రంభావన విహారాయ గంధమాదనవాసినే సర్వలోకైకనాథాయ మంగళం శ్రీహనుమతే. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ కౌండిన్యగోత్రజాతాయ మంగళం శ్రీహనుమతే. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణः సఖः పింగాక్షో అమితవిక్రమः ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకः లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పः. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనः స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతः తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.